చెత్తతో నిండి ఉన్న ఈ పురాతన బావిని శుభ్రం చేసి విజయవంతంగా పూర్వ వైభవాన్ని అందించడం జరిగింది. దాదాపు 60 మంది పాల్గొని శ్రమదానం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇలా ఉన్న బావిని ఇలా మార్చేశాం. ఎంత అందంగా ఉందో చూడండి. ఇన్ని రోజులు ఇంత అందాన్ని చెత్తతో కప్పివేశారు. ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మొబైల్లో ప్లే అవ్వాలి. ఈ వీడియోని కనీసం 5 మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి దుస్థితిలో ఇక ఏ పురాతన కోనేరు గాని, ఆలయం కానీ, బావి కానీ కనిపించకూడదు అంటే ఇదిగో ఇలా ప్రతి గ్రామం నుంచి యువత ముందుకు వచ్చి వారి గ్రామాల్లో ఇలా చెత్తతో నిండి ఉన్న పురాతన కట్టడాలను శుభ్రం చేయాలి. మన భారతదేశంలో ఎన్నో పురాతన కట్టడాలు ఇలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్నాయి. కొన్ని దాడులకు గురై శిథిలావస్థకు చేరుకున్నాయి. మన సహాయం కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పటికీ మనం మేలుకోకపోతే ఇంకొన్ని రోజుల్లో కాల గర్భంలో కలిసిపోతాయి. వీటిని ఎవరు వచ్చి రక్షించరు, మనమే రక్షించుకోవాలి. మన పూర్వీకులు వారి ప్రాణాలను సైతం త్యాగం చేసి మనకు వీటిని అందించారు. మనం కూడా వీటిని మన రేపటి తరాలకు ఇలా చెత్తతో కాకుండా శుభ్రంగా జాగ్రత్తగా అందించాలి. సోదరా, ఇప్పటికే మనం చాలా ఆలస్యం చేశాం. ఇక ప్రతి ఒక్కరూ ఛత్రపతి శివాజీ మహారాజులా మారాల్సిన సమయం ఇది. ఒకసారి ఈ బావిని చూడు. మేము కేవలం ఒక్కరోజు సమయాన్ని కేటాయించి ఈ బావిని శుభ్రం చేయడం వల్ల ఈ బావి మళ్ళీ తన పూర్వ వైభవాన్ని పొందింది. యువకుల ఈతలతో కలకలలాడుతుంది. అనవసరమైన వాటి కోసం గంటల కొద్ది సమయాన్ని కేటాయిస్తుంటాం. మన ధర్మం కోసం, మన వారసత్వ సంపదను కాపాడుకోవడం కోసం నువ్వు ఒక్కరోజు సమయాన్ని కేటాయించలేవా? మన కళ్ళ ముందే ఇవి శిథిలమవుతున్నా పట్టించుకోకపోతే మళ్ళీ ఇలాంటివి మనం నిర్మించాలి అనుకున్నా నిర్మించలేము. ఇప్పటికే చాలా పురాతన కట్టడాలు శిథిలావస్థకు చేరి కాల గర్భంలో కలిసిపోయాయి. కనీసం మనం ఇప్పుడైనా ముందుకు వచ్చి ఉన్న వాటిని రక్షించుకుందాం. నేను కోనేరులో బావులు శుభ్రం చేసే వీడియో పెట్టిన వెంటనే ఎంతో మంది నాకు వారి గ్రామాల్లో ఇలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్న పురాతన కట్టడాలను ఫోటో తీసి పంపిస్తున్నారు. దీన్ని కూడా శుభ్రం చేయండి అని మెసేజ్ పెడుతున్నారు. మీ దగ్గర నుంచి నేను ఆశించేది అలాంటి మాట కాదు. మా గ్రామంలో కూడా ఒక పురాతన కట్టడం ఇలానే ఉంది. నేను ఒక 10 మందిని సిద్ధం చేశాను, రండి శుభ్రం చేద్దాం అనే మాట కోసం ఎదురు చూస్తున్నా. ముందు నేను ఈ బావి దగ్గరికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి ముందర మద్యం సీసాలు దర్శనమిచ్చాయి. ఆ చెత్త అంతా తొలగించి స్వామివారికి పూజలు చేయడం జరిగింది. అలాగే బావి చుట్టూ మలమూత్ర విసర్జనలు చేశారు. జేసీబీతో మొత్తం శుభ్రం చేపించాం. ఈ బావి ఎంట్రన్స్ లో 3 స్తంభాలు ఉండేవి. ఇక్కడ ఏవో ఉంటాయని ఆలోచించి కొందరు అత్యాశతో వీటిని విరగొట్టి ఇక్కడ గుంత తవ్వారు. ఒకటి విరిగిపోయింది. ఇంకా రెండింటిని యథాస్థానంలోనే పెట్టడం జరిగింది. అలాగే నీటిలో ఉన్న చెత్తను మొత్తం తీసి నీటిని శుభ్రం చేశాం. చిన్న పిల్లలు ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ జనరేషన్ పిల్లలంతా చిన్నప్పటి నుండి చెడు అలవాట్లకు బానిసలైపోతున్నారు, భక్తికి దూరం అయిపోతున్నారు. కొందరైతే ఆలయాల వైపు కనీసం చూడటం లేదు. ఈ రోజు వాళ్ళు చెడు అలవాట్లకు బానిసలైపోతున్నా కూడా వారి తల్లిదండ్రి పట్టించుకోకపోతే రేపు వాళ్ళు మన ఆలయాలను ఎవరైనా నాశనం చేస్తుంటే పట్టించుకోకపోగా వాళ్ళే మన ఆలయాలను నాశనం చేసే వరకు వస్తుంది పరిస్థితి. దయచేసి పిల్లలను రోజు ఒక గంట ఆలయాలకు తీసుకువెళ్ళండి. వాళ్లకు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియచేయండి. వాళ్ళని ఒక భక్త ప్రహ్లాద మాదిరి తయారు చేయండి. మొత్తానికి మేమంతా కలిసి ఈ బావికి పూర్వ వైభవాన్ని అందించాం. ఇప్పుడు ఇక నీ వంతు. మీ గ్రామంలో ఇలాంటి దుస్థితిలో ఉన్న ఒక పురాతన కట్టడం నీ కోసం ఎదురు చూస్తుంది. ఆ కట్టడం శిథిలమై పోకముందే వెళ్లి పూర్వ వైభవాన్ని అందించు. ఈ బావిని శుభ్రం చేద్దాం రండి అని పిలుస్తానే పెద్ద ఎత్తున కదిలి వచ్చారు ఈ ఇటిక్యాల గ్రామస్తులు మరియు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు. ఇక్కడ శుభ్రం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ ఈ అన్న వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేశారు మరియు జేసీబీతో ఈ ప్రదేశం అంతా శుభ్రం చేయించారు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ బావి నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలో ఉన్న ఇటికాల గ్రామంలో ఉంది. జై శ్రీరామ్.
అందరికీ శుభాకాంక్షలు. ముందు నిన్న నేను ఫేస్బుక్లో ఒక వీడియో చూశాను. మీ లక్ష్మీకాంత్ వీడియో పెట్టారు, రేపు ఈ దేవాలయం శుభ్రం చేయబోతున్నాం అని. మొత్తం చూశాను నేను, వీడియో మొత్తం చూశాను, ట్రైలర్లా వదిలారనమాట. ఇదంతా చేయడానికి ఇంత తక్కువ టైం అయిపోతుంది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే చాలా ఉన్నది లోపల కానీ బయట కానీ మొత్తం చెత్త అంతా. ఇంత షార్ట్ టైంలో ఇంత నీట్గా చేశారంటే మీరు అసాధ్యులు. ఇది చిన్న విషయం అయితే కాదు. అటు ఊరంతా కలిసి యూత్ కలిస్తే మన ధర్మాన్ని మన సంస్కృతిని ఎలా కాపాడుకోవచ్చు. అందుకు మీ అందరికీ శుభాభినందనలు. చాలా స్థలాలు మనము వదిలేసిన కారణంగా అవి అన్యాక్రాంతం అయిపోతున్నాయి, శిథిలావస్థకు వచ్చేస్తున్నాయి, చరిత్రని కనుమరుగైపోతుంది. ఏ దేశం అయితే తన చరిత్రని మర్చిపోతుందో ఆ దేశానికి మనుగడే లేదు. చరిత్ర ఏ దేశానికైతే ఉన్నదో ఆ దేశంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్ని కష్ట నష్టాలు ఉన్నప్పటికీ ఆ దేశం నిలదొక్కుకుంది. చరిత్రను మర్చిపోయిన దేశాలు నిలదొక్కుకోలేదు ఎప్పుడు కూడా. అంటే మన భారతదేశంలో ఇది మన వారసత్వ సంపద. ఇది కట్టడానికి మన పూర్వీకులు ఎంత శ్రమించుంటారో ఒకసారి ఊహించుకోవాలి. వాళ్ళందరూ ఎవరు? మీ తాతలు ముత్తాతలే, మీరెవరో కాదు, మీ తాతలు ముత్తాతలే, మీ రక్త సంబంధీకులే, మీ వారసత్వమే. వాళ్ళందరూ ఇదంతా శ్రమించారు ఆ రోజుల్లో. ఎక్కడెక్కడి నుంచో తెచ్చుంటారు, మోసుకొని వచ్చుంటారు, కొట్టుంటారు, ఎంతెంత సమయాన్ని ధనాన్ని వెచ్చించుంటారు. ఇప్పుడు మీ వంతు బాధ్యత ఏంటి? దాన్ని కాపాడడం. నెక్స్ట్ జనరేషన్ యొక్క బాధ్యత ఏంటి? దీన్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావడం. ఇది ఈ విషయంలో యువత అంతా కలిసి ఉండడం చాలా బాగుంది. కాబట్టి ఇది ఒక రోజుతో పని అయ్యేది కాదు, నిత్యము జరగాలి. అది ఎవరిది? అది ఆ ప్రాకారం ఎవరిది? ఆ వెనకాల
మనది.
అందులో విగ్రహం పెట్టాల, అందులో విగ్రహం పెట్టాలి, ఇందులో విగ్రహం పెట్టాలి. కాబట్టి ఇక్కడ నిత్యం పూజ జరగాలి. నిత్యము పూజ జరిగితేనే ఇది కాపాడబడుతుంది, లేకుంటే ఇదేదో ఈత కొట్టుకున్న దానికి స్థలంలాగా అయిపోతుంది.
అదే అంటారు. ఇది ఒక దైవ స్థలంగా ఉంటేనేమో తాగేవాడు కూడా ఆలోచన చేస్తారు, లేకుంటేనేమో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈత కొట్టడానికి ప్లస్ ఇక్కడికి వచ్చి బయట ఇక్కడ తాగడానికి ఇది పనికి వస్తుంది. అందుకని అందరూ కలిసి అనుకోండి, ఇక్కడ ఒక చిన్న విగ్రహం, పెద్దది కూడా వద్దు, ఇక్కడ ఒక చిన్న విగ్రహం పెట్టుకోండి, అక్కడ ఒక చిన్న విగ్రహం పెట్టండి. నిత్యము వారంలో ఒకరోజు సామూహిక హారతి ఇవ్వాలి అని చెప్పేసి అనుకోవాలి. ఆ రోజు మీరు ఎంతైతే శ్రమించారో వారంకి ఒక రోజు రండి ఇక్కడికి వచ్చి కాస్త హారతి ఇవ్వడము, కాస్త పూజ చేయడము, ప్రసాదం తీసుకోవడము చేయండి. దీనికి ఎవరో ఒకరో ఇద్దరు బాధ్యత తీసుకోవాలి, అందరూ సహకరించాలి. ఏమంటారు?
చేస్తాం సార్.
దేవాలయాలు కట్టడం ఈజీ, దేవాలయం కట్టడం చాలా ఈజీ. ఊరంతా కలిసి తలా ఒక చేయి వేసి 10,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఇస్తే గుడి అయిపోతుంది. కానీ కష్టమైన పని ఏం తెలుసా? ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాలు చేయడం కష్టము. ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు చేయలేదంటే ఆ దేవాలయం కాస్త శిథిలావస్థ కాదు, అది ఒక రాక్షసులకి నిలయమైపోతుంది. రోజు పూజ జరిగితేనే దైవశక్తి ఉంటుంది. రోజు పూజలు చేయలేదనుకోండి, దుష్టశక్తి వస్తుంది అక్కడికి. దుష్టశక్తి రాకుండా ఉండాలంటే నిత్యము దైవారాధన జరగాలి. అందుకని కొంతమంది బాధ్యత తీసుకోండి. దీనికి పూజ జరగడము, ఇక్కడికి అన్యాక్రాంతం కాకుండా, మందు తాగే వాళ్ళు రాకుండా ఉండేలాగా మనందరిదే బాధ్యత. ఎవరైనా వస్తే వెంటనే గొడవ కూడా పెట్టుకోవాలి, వారించాలి, పంపించేసేయాలి. అర్థమవుతుందా?
తిరిగి చూడాలరా.
ఆ?
ఎన్నాళ్ళు తన్నించుకుంటావు?
సంతోషం. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్. చెప్పండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇలా చుట్టుపక్కల చూడండి, ఈ లక్ష్మీకాంత్ ఇక్కడే కాదు, మీ ఊరే కాదు, ఎక్కడెక్కడ ఉన్నప్పటికీ అక్కడక్కడ యూత్ అందరినీ కలిపి చేస్తున్నారు. అటువంటి వ్యక్తి ఉండడం మన అదృష్టం. నాకెందుకులే, నా ఊరు నా పని ఒకటే, నా సంపాదన ఉంటే చాలు కదా అని అనుకోవట్లేదు. ఇది చిన్న విషయం కాదు, ఇది చాలా గొప్ప విషయం ఇది. ఇలా మన వంతు బాధ్యతగా, తన వంతు బాధ్యతగా ఇక్కడ బాధ్యత తీసుకున్నారు. అలాగే ఇంకా నువ్వు చుట్టుపక్కల ఇలా ఎక్కడైనా సరే ఇలాంటివి ఉన్నప్పటికీ మన అందరం కలిసి ఆ పని చేయాలి. అప్పుడు మన ధర్మము, మన వారసత్వము, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా కాపాడబడతాయి. అవి ఉంటేనే మనం ఉంటాం, అవి లేకుంటే మనం ఉండం. అవి ఉంటేనే మనం మనంలా ఉంటాం, అవి లేకుంటే మనం ఇంకొకలా ఉంటాం. ఈ సత్యాన్ని అందరం కూడా మనం గ్రహించాలి. ఆ విధంగా ముందుకు పోదాం. సంతోషం, ధన్యవాదాలు.